వివాదాస్పద దర్శకుడు ram gopal varma Lakshmi's N T R చిత్రాన్ని తెరకెక్కిస్తున్న సంగతి తెలిసిందే. ఆ మధ్యన విడుదలైన Lakshmi's NTR ట్రైలర్ అద్భుతమైన రెస్పాన్స్ను సొంతం చేసుకుంది. ఎన్టీఆర్ జీవితంలోనికి Lakshmi Parvathi ప్రవేశించిన తర్వాత జరిగిన ఎపిసోడ్ని వర్మ ఈ చిత్రంలో చూపించబోతున్నాడు. ఇటీవలే Lakshmi's NTR చిత్రాన్ని మార్చి ఇరవై రెండున విడుదల చేయబోతున్నట్టు వర్మ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ సినిమా మొదటి ట్రైలర్ జనాల్లో Lakshmi's NTR చిత్రంపై మంచి ఆసక్తి పెంచింది. తాజాగా ram gopal varma రెండవ ట్రైలర్ను కూడా విడుదల చేశాడు. సెకండ్ ట్రైలర్లో వర్మ ఇంకాస్త డోస్ పెంచినట్టు కనిపిస్తున్నాడు. ట్రైలర్లోని విశేషాలు ఇప్పుడు చూద్దాం. ట్రైలర్ ఆరంభంలో వాడు నా పిల్లలే నన్ను చంపేశారు అనే ఎన్టీఆర్ స్టేట్మెంట్ని వర్మ చూపించాడు. ఎన్టీఆర్ వాయిస్ ఓవర్తో ట్రైలర్ ప్రారంభమవుతుంది. నేను నేను కాదు, నా ప్రజలే నన్ను ఇంతటి వాడిని చేశారు, ఇప్పుడు వాళ్లే నన్ను వద్దనుకుంటున్నారు, వారు ఇచ్చిన ఆఫర్ని వెనక్కి తీసేసుకున్నారు అంటూ ఎన్టీఆర్ మాటలతో ట్రైలర్ ఆరంభమవుతుంది. చంద్రబాబు ఎంట్రీ ఇచ్చి Lakshmi Parvathi గురించి చెడుగా ఎన్టీఆర్తో చెబుతుంటాడు. మీరు అనుకున్నట్లుగా ఆవిడ అంత మంచి మనిషి కాదు, ఇంతకు ముందే ఆవిడకు చాలా మందితో ఎఫైర్స్ ఉన్నాయని అంటూ చంద్రబాబు డైలాగులు విసురుతాడు. రామారావు గారు ఆయన పెళ్లి చేసుకోమని అడిగారని Lakshmi Parvathi అంటుంది. ఎన్టీఆర్ పునర్వివాహం అంటూ పత్రికల్లో వార్తలు వస్తాయి. ఎన్టీఆర్ జీవితంలోకి Lakshmi Parvathi ప్రవేశించడంతో ఆయన కుటుంబంలో సమస్యలు మొదలవుతాయి. శ్రీదేవి, జయప్రద, జయసుధ లాంటి మహా అందగత్తెలతో పరిచయం ఉన్న ఆయనకి దానిలో ఏముందనో ఎన్టీఆర్ కుమార్తె అంటుంది. లక్ష్మీ పార్వతికి ఎన్టీఆర్ కుమార్తెల నుంచి వేధింపులు మొదలవుతాయి. మీరు కొట్టినా, పొడిచినా, చంపినా నేను వచ్చింది మాత్రం ఆయనకు సేవ చేసుకోవడానికే అని Lakshmi Parvathi చెబుతుంది. Lakshmi Parvathi వలన పార్టీలో వ్యతిరేకత మొదలవుతుంది. మనం పనికిరాని దద్దమ్మలం అనుకుంటున్నాడా అని చంద్రబాబు వర్గీయులు అంటారు. చంద్రబాబు Lakshmi Parvathi మధ్య సాగే ఆసక్తికరమైన సంభాషణను చూపించారు. ఆయన ఎన్టీఆర్ కు ఏ హాని తలపెట్టనని హామీ ఇవ్వండి అని Lakshmi Parvathi అడుగుతుంది. నా కొడుకు లోకేష్ మీద ఒట్టు అని చంద్రబాబు చెబుతాడు. ఎన్టీఆర్ కు వ్యతిరేకంగా చంద్రబాబు చర్యలు ప్రారంభిస్తాడు. దానిని ఆపాలని నేను చేసే ప్రయత్నంలో మీ సపోర్ట్ వంద శాతం కావాలని బాబు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులను అడుగుతాడు. ఎన్టీఆర్ ని కీలుబొమ్మను చేసి ఆడిస్తోందంటూ అంతా లక్ష్మీ పార్వతిపై నిందలు వేస్తారు. ఎన్టీఆర్ పై వ్యతిరేకత మరింతగా పెరుగుతుంది. అబద్ధానికి నోరు పెద్దది, అన్యాయానికి చేతులు పెద్దవి అని ఎన్టీఆర్ ఆగ్రహంతో చెప్పే డైలాగులను చూపిస్తారు. ఇక ట్రైలర్ చివర్లో వెన్నుపోటు అంటూ సాంగ్ ప్లే అవుతుంది. Lakshmi's NTR చిత్రం ద్వారా తాను సంచలన కంటెంట్తో రాబోతున్నట్లు వర్మ ఈ ట్రైలర్ ద్వారా చెప్పాడు. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులకు చంద్రబాబుకు పూర్తి వ్యతిరేకతగా ఈ సినిమా ఉండబోతుందనేది స్పష్టమైంది. ram gopal varma చేస్తున్న ఈ ప్రయోగంపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.